పశ్చిమ బెంగాల్లోని మేదినిపుర్ జిల్లాలో ఓ తండ్రి తన కుమార్తెకు స్కూటర్ కొనేందుకు 4 ఏళ్ల పాటు 10 రూపాయల నాణేలు దాచిపెట్టాడు. ఓ పెద్ద ప్లాస్టిక్ డబ్బాలో నాణేలు వేసి అది నిండగానే నేరుగా షోరూంకు వెళ్లి స్కూటర్ కొనిచ్చాడు. చంద్రకొండకు చెందిన బచ్చు చౌదరి అనే వ్యక్తి చాయ్ అమ్ముతుంటాడు. ఆయన కుమార్తె స్కూటర్ కావాలని అడిగింది. చేతిలో డబ్బు లేక కొన్ని నెలలు పడుతుందని చెప్పాడు. ఇక అప్పటి నుంచి ఒక డబ్బాలో 10 రూపాయల నాణేలను దాచిపెట్టాడు. నాణేలతో ఆ డబ్బా నిండగానే మేదినీపూర్లోని ఓ స్కూటర్ షోరూంకు వెళ్లాడు. నాణేలను మొత్తం లెక్కిస్తే 69,580 రూపాయలు ఉన్నట్లు అందులోని సిబ్బంది తెలిపారు. మరికొంత నగదును కలిపి స్కూటర్ను 70,000 రూపాయలకు కొని తన కుమార్తెకు ఇచ్చాడు. పశ్చిమ బెంగాల్లోని మేదినిపుర్ జిల్లాలో ఓ తండ్రి తన కుమార్తెకు స్కూటర్ కొనేందుకు 4 ఏళ్ల పాటు 10 రూపాయల నాణేలు దాచిపెట్టాడు. ఓ పెద్ద ప్లాస్టిక్ డబ్బాలో నాణేలు వేసి అది నిండగానే నేరుగా షోరూంకు వెళ్లి స్కూటర్ కొనిచ్చాడు. చంద్రకొండకు చెందిన బచ్చు చౌదరి అనే వ్యక్తి చాయ్ అమ్ముతుంటాడు. ఆయన కుమార్తె స్కూటర్ కావాలని అడిగింది. చేతిలో డబ్బు లేక కొన్ని నెలలు పడుతుందని చెప్పాడు. ఇక అప్పటి నుంచి ఒక డబ్బాలో 10 రూపాయల నాణేలను దాచిపెట్టాడు. నాణేలతో ఆ డబ్బా నిండగానే మేదినీపూర్లోని ఓ స్కూటర్ షోరూంకు వెళ్లాడు. నాణేలను మొత్తం లెక్కిస్తే 69,580 రూపాయలు ఉన్నట్లు అందులోని సిబ్బంది తెలిపారు. మరికొంత నగదును కలిపి స్కూటర్ను 70,000 రూపాయలకు కొని తన కుమార్తెకు ఇచ్చాడు.